క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమానికి మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. నేడు తంబళ్లపల్లికి చెందిన నజీర్ కుమార్తె సోఫియా హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చేసి స్వచ్ఛందంగా తన కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూల మొక్కను ఇచ్చి అభినందించారు. ఈ సందర్భంగా ఆమె ఎంసీటీవీ వార్తల్లో హెల్పింగ్ మైండ్స్ చేస్తున్న కార్యక్రమాన్ని చూసి స్ఫూర్తి పొంది ముందుకు రావడం జరిగిందన్నారు.
సాటి మనిషికి సహాయం చేయాలనే ఒక ఆలోచన మెదిలితే చాలు ప్రతి ఒక్కరు గొప్ప మనసున్న వారే. హెల్పింగ్ మైండ్స్ ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వెళ్తుంది. అందులో ఏమంటే క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో హెయిర్ డొనేషన్ మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. నేడు తంబాలపల్లికి చెందినటువంటి నజీర్ మరియు షహీనూర్ గారి కుమార్తె సోఫియా గారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చేశారు. ఆమె నేటితో 48వ కేశాల దాతగా నమోదయ్యారు. ఆమెకు హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ హెయిర్ డొనేషన్ ఏమనంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఈ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో కీమోథెరపీ చేసే స్టేజ్లో, అంటే 4వ స్టేజ్లో ఏమవుతుందంటే హెయిర్ లాస్ అయిపోయి వారు గుండుగా తయారైపోవడము, మనోవేదనకు గురయ్యి చాలామంది ఆత్మహత్యలు కూడా పాల్పడుతుంటారు. వారికి మనోధైర్యాన్ని నింపాలని చెప్పే గొప్ప ఆశయంతో ఈ హెయిర్ డొనేషన్ మొదలుపెట్టినాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా సరే క్యాన్సర్ బాధితులకి విగ్గులు కావాలంటే హెల్పింగ్ మైండ్స్ పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. ఇందుకు సహకరిస్తున్నటువంటి హెయిర్ డోనర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ హెయిర్ డోనర్స్కి వచ్చేవారికి ఉచితంగా హెయిర్ కట్ చేసి తమ వంతు సేవలు అందిస్తున్నటువంటి వీగ్లో బ్యూటీ పార్లర్ చల్లా విజయలక్ష్మి మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా నేను ఈ హెల్పింగ్ మైండ్స్ అనేది ఎంసీటీవీ త్రూగా నాకు తెలిసింది. మేము ఒక చిరునవ్వుని తెప్పియాలి అన్న ఒక ఉద్దేశంతోనే సాదాగా మేము ఆలోచించామంతే. మా పాప హెయిర్ ఉంది, కాకపోతే కాస్ట్ ఫీలింగ్స్ ఇలాగా ఏమీ లేదు. యాక్చువల్గా ముస్లిమ్స్ ఎవరు దీంట్లో పార్టిసిపేట్ చేయరు. As a Muslim, I encourage all the Muslims to be forward for this one and to help this Helping Minds. I'm very grateful for here. And ఇంకా ఏమంటే ఇక్కడ ఎవరు కట్ చేశారో హెయిర్, విజయ గారు చాలా పాజిటివ్గా ఉన్నారు. ఎలా పాజిటివ్గా వాళ్ళు ఎంతమందిని కట్ చేసిన తర్వాత మీ హెయిర్ని కూడా కొంచెం బాగా థిక్నెస్ వస్తుంది. హెయిర్ అనేది ఒకసారి తీసుకున్న తర్వాత అదేం లాస్ అవ్వదు, గ్రోత్ అవుతూనే ఉంటుంది. కాకపోతే ఒక చిరునవ్వుని మనము తెప్పిగలము. ఇదే మన కాన్సెప్ట్ అన్నట్టుగా మనం ఆలోచించాలి. ఏది మంచిది అన్నది మనం ఫార్వర్డ్గా ఆలోచిస్తూ ఉంటేనే దేవుడి దయ వల్ల అంతా బాగుంటుంది. ఈ అబు గారు మాకు బాగా క్లోజ్ అయ్యారు. కాకపోతే అబు గారు బాగుండాలి, వీళ్ళ ఫౌండేషన్ బాగా వర్ధిల్లాలి అన్నదే ఒక కాన్సెప్ట్ అండి. Thank you.